ఆండాళ్ తిరువడిగలే శరణం. மாலே மணிவண்ணா மார்கழி நீராடுவான் மேலையார் சேயினகள் வேண்டுவன கேட்டியேல் இந்நிலத்தை எல்லாம் நடுங்க முரல்வன பாலன்னா சங்கங்கள் போய்ப்பாடுடையனவே சாலப்பேரும் பெறையே பல்லானிசைப்பாரே கோல விளக்கை கோடியே விதானமே ஆலினிலை யாம் அருளேலோரெంబావాయ్. ఆశ్రిత వ్యామోహమే స్వరూపముగా కలిగిన ఇంద్రనీలమణి వంటి శరీరము కలవాడా ఓ వడపత్రిశాయి, మార్గశీర్ష మాస స్నానం చేయగా వచ్చాము. మా పూర్వులను ఈ స్నాన వ్రతాన్ని ఆచరించి ఉన్నారు. ఈ వ్రతానికి అవసరమగు పరికరములను నేను అర్థింపగా వచ్చాము. దయచేసి ఆలకింపుము. భూమండలమంతయు వణుకు కలిగించినట్లు ధ్వనించే పాల వంటి తెల్లని శంఖములు సరిగా నీ పాంచజన్యం వంటివి కావలెను. అతి పెద్దదైన పర వంటి వాద్యములు కావలెను. మృదు మధురమైన కంఠములతో మంగళ గానాలను పాడే భగవతులను కావాలి. వ్రతములో ముందుకు సాగే నిమిత్తం మంగళదీపం కావాలి. వ్రత సంకేతములుగా అనేక చాందినీలు కావాలి. లోకాలన్నింటినీ నీ చిరుబొజ్జలో దాచుకుని ఒక లేత మట్టి ఆకు మీద పరుండున్న నీకు చేతకానిది ఏమున్నది స్వామి? కరుణించి మా వ్రతము సాంగోపాంగముగా పూర్తి అగునట్లు మంగళశాసనము చేసి వీరిని ప్రసాదింపుము.